అందరికీ నమస్కారం. శ్రీ శివమహాపురాణంలోని విద్యేశ్వర సంహిత అధ్యాయం రెండు. ప్రయాగ అందలి మునీంద్రులు త్వరగా పాపములను నశింపజేయు సాధనలను గురించి సూత మహర్షిని ప్రశ్నిస్తున్నారు. సకల పాపాలను నశింపజేయు చిన్న ఉపాయమేదైనా దయచేసి తెలపండి అని మునీంద్రులు సూతుడిని అడిగారు. సూతుడు దానికి, సాధుపుంగవులారా, మహాత్ములారా, మీరు చాలా మంచి విషయమును అడిగారు. మీ ఈ ప్రశ్న మూడు లోకములకు హితమును చేకూరుస్తుంది. నేను గురుదేవులగు వ్యాస మహర్షిని స్మరించి స్నేహపూర్వకముగా ఈ విషయమును మీకు వర్ణిస్తాను. శ్రద్ధతో వినండి. శివపురాణము అన్నిటికంటే శ్రేష్టమైనది. వేదాంతము యొక్క సారస్వరూపము. వక్తను శ్రోతలను ఇరువురిని సకల పాప సముదాయము నుండి ఉద్ధరిస్తుంది. ఇంతేకాదు, పరలోకమునందు పరమార్థ వస్తువును ప్రసాదిస్తుంది. కలికల్మషరాశులను నశింపచేస్తుంది. ఇందు భగవంతుడగు పరమశివుని ఉత్తమ యశస్సు వర్ణింపబడినది. బ్రాహ్మణోత్తములారా, ఇది ధర్మార్థ కామ మోక్షములను నాలుగు పురుషార్థములను ప్రసాదిస్తుంది. ఈ పురాణము అన్ని వేళలా తన ప్రభావమును దృష్టిలో ఉంచుకుని వృద్ధిని విస్తారమును పొందుతుంది. విప్రోత్తములారా, ఈ పురాణము సర్వోత్తమము. ఈ శివపురాణ అధ్యయనము ద్వారా కలియుగమునందు పాపాసక్తులైన జీవులు కూడా ఉత్తమోత్తమ గతులను పొందుతారు. ఈ శివపురాణము ఉదయించనంత వరకు కలియుగమునందు ఈ జగత్తులో భయంకరమైన ఉపద్రవములు నిర్భయముగా విహరిస్తూ ఉంటాయి. ఇది వేదముతో సమానమని భావించాలి. ఈ వేదతుల్యమైన పురాణమును మొట్టమొదట పరమశివుడే ప్రణయనము చేశారు. ఈ పురాణమందు పన్నెండు భాగములు కలవు. విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, వినాయక సంహిత, ఉమా సంహిత, మాతృ సంహిత, ఏకాదశ రుద్ర సంహిత, కైలాస సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, సహస్రకోటి రుద్ర సంహిత, వాయవీయ సంహిత, ధర్మ సంహిత అను పన్నెండు భేదములు లేక ఖండములు కలవు. ఈ పన్నెండు సంహితలు అత్యంత పుణ్యప్రదములని తెలుపబడినవి. బ్రాహ్మణులారా, నేనిప్పుడు వీటి శ్లోక సంఖ్యను తెలుపుతాను, వినండి. విద్యేశ్వర సంహితలో పదివేల శ్లోకములు, రుద్ర సంహిత, వినాయక సంహిత, ఉమా సంహిత, మాతృ సంహిత వీటిలో ప్రతి ఖండమునందు ఎనిమిది వేల శ్లోకములు ఉంటాయి. బ్రాహ్మణులారా, ఏకాదశ రుద్ర సంహిత యందు పదమూడు వేలు, కైలాస సంహిత యందు ఆరు వేలు, శతరుద్ర సంహితయందు మూడు వేలు, కోటి రుద్ర సంహితయందు తొమ్మిది వేలు, సహస్రకోటి రుద్ర సంహితయందు పదకొండు వేలు, వాయవీయ సంహితయందు నాలుగు వేలు, ధర్మ సంహితయందు పదహారు వేల శ్లోకములు ఉంటాయి. ఈ విధముగా మూల శివ పురాణమునందు శ్లోకముల సంఖ్య ఒక లక్ష. కానీ వ్యాస మహర్షి దానిని ఇరవై నాలుగు వేల శ్లోకములతో సంక్షిప్తము చేశారు. పురాణముల క్రమ సంఖ్యను గణిస్తే శివపురాణము నాలుగవ స్థానములో ఉంది. దీని యందు ఏడు సంహితలు గలవు. పూర్వకాలమునందు శంకరుడు శ్లోక సంఖ్యను వంద కోట్లుగా ఒకే పురాణ గ్రంథమును సిద్ధపరిచారు. సృష్టి ఆదియందు రచింపబడిన పురాణ సాహిత్యము మిగుల విస్తృతమైనది. ద్వాపర యుగమునందు ద్వైపాయనాది మహర్షులు పురాణములను పద్దెనిమిది భాగములుగా విభజించారు. అప్పుడు పురాణములన్నిటి శ్లోక సంఖ్య సంక్షిప్తముగా కేవలము నాలుగు లక్షలకే పరిమితము చేయబడింది. ఆయన శివపురాణమును ఇరవై నాలుగు వేల శ్లోకములకనే ప్రతిపాదించారు. ఇదే దీని శ్లోకముల సంఖ్య వేదముతో సమానమైన ఈ పురాణము ఏడు సంహితలుగా విభజించారు. దీని యందు మొదటి సంహిత పేరు విద్యేశ్వర సంహిత, రెండవది రుద్ర సంహితగా భావించబడినది, మూడవది శతరుద్ర సంహిత, నాల్గవది కోటి రుద్ర సంహిత, ఐదవది ఉమా సంహిత, ఆరవది కైలాస సంహిత, ఏడవ దాని పేరు వాయవీయ సంహిత. ఈ విధముగా ఇవి ఏడు సంహితలుగా ఏర్పాటు చేయబడినవి. ఈ ఏడు సంహితలతో కూడిన శివపురాణము వేదముతో సమానముగా ప్రామాణికము. అన్నిటికంటే మిన్న అయిన ఉత్తమ గతులను ప్రసాదిస్తుంది. ఈ స్వచ్ఛమైన శివపురాణము భగవంతుడగు శివుని ద్వారా ప్రతిపాదింపబడినది. దీనిని శైవ శిరోమణియగు వ్యాస మహర్షి సంక్షిప్తముగా సంకలనము చేశారు. ఇది సకల జీవ సముదాయమునకు ఉపకరిస్తుంది. త్రివిధ తాపములను నశింపచేస్తుంది. సాటి లేనిది సత్పురుషులకు శ్రేయస్సును చేకూరుస్తుంది. దీనిలో వేదాంత విజ్ఞానము ప్రధానముగా ఉండి నిష్కపటమైన ధర్మము ప్రతిపాదించబడినది. ఈ పురాణము ఈర్ష్యారహిత అంతఃకరణము గల విద్వాంసులకు తెలుసుకొనవలసిన గ్రంథము. దీనిలో శ్రేష్టములగు మంత్ర సమూహములు సంకలనము చేయబడినవి. ధర్మార్థ కామములను త్రివర్గములను పొందుటకు సాధనములు కూడా వర్ణింపబడినవి. ఈ ఉత్తమమగు శివపురాణము పురాణములన్నిటిలో శ్రేష్టమైనది. వేద వేదాంతములందు తెలుసుకొనదగి విలసిల్లెడి పరమ వస్తువు. పరమాత్మ యొక్క గానము ఇందులో చేయబడినది. ఈ కథను మిగుల ఆధారముతో చదువువారు వినువారు భగవంతుడగు శివునికి ప్రియులవుతారు, పరమగతిని పొందుతారు.
ఇప్పుడు దాకా మనం శివమహాపురాణం యొక్క మహత్యమును, దాని విశిష్టత మరియు ప్రాధాన్యతను, దీన్ని ఎవరు రచించారు, ఎక్కడ నుంచి మనకి ఇవ్వబడింది మరియు ఇందులో ఎన్ని సంహితలు ఉంటాయో, ఎన్ని భాగాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. వచ్చే వీడియోలో శివపురాణ గాథను ప్రారంభిద్దాం. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.